Hi one in all T V వ్యూవర్స్కి శుభోదయం. శనివారం ప్రసాదం పాయసం చేసాము, పూజ కూడా అయిపోయింది. టేస్టింగ్ ఎలా ఉందో చూపిస్తా, అలాగే చేసే విధానం కూడా చెప్తాను. రైసు మనం మంచి రైసు ఒక పావు కేజీ కడిగి మామూలు నీళ్ళతో రెండు మూడు సార్లు, మంచినీళ్ళతో ఒకసారి కడిగి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఇదే కళాయి పెట్టాను నేను. కళాయి పెట్టి రైస్కి రెండు వంతులు వాటర్ వేయాలి. వేసి అందులో యాలక్కాయ పావు కేజీకి రెండు యాలక్కాయలు చాలు వేయాలి. నీళ్లు బాగా మరిగాక ఈ రైస్ వేయాలి. అప్పుడు మనకు అన్నం తయారవుతుంది, అంటే మెత్తగా. ఈ అన్నం తయారయ్యే ముందే వాటర్ బాయిల్ అయ్యాక బెల్లం కూడా పావు కేజీలో సగం వేయాలి. ఆ బెల్లం మొత్తం కరిగిపోతుంది, అంటే బెల్లం అన్నం తయారవుతుంది. అప్పుడు మనం ఆల్రెడీ వేపెట్టుకున్న జీడిపప్పు, మన కిస్మిస్, తర్వాత ఇది అవి సేమియా నెయ్యిలో ఆల్రెడీ వేపుకొని పెట్టుకోవాలి. అది వేసి దించే ముందు వేయాలి. వేసాక ఇలా అయితే టేస్ట్గా ఉంటుంది. ప్లస్ నెయ్యి కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్, పావు కేజీ ఫిఫ్టీ గ్రామ్స్ చాలు. లేకపోతే హండ్రెడ్ గ్రామ్స్ వేస్తుంటే ఇంకా స్మెల్ ఇంకా టేస్ట్. కాకపోతే కొలెస్ట్రాల్ అనే భయం ఉంది కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటే కమ్మని పాయసం దేవుడు పెట్టి నైవేద్యంగా పూజ అయినాక నేను ఈరోజు మాత్రం టీ గీ ఏమి తాగను, ఫస్ట్ పాయసమే తింటా. పాయసం నైవేద్యం పెట్టగా మిగిలింది నేనే తినేస్తా. ఇదే లంచ్ అనుకోండి, టిఫిన్ అనుకోండి. టేస్ట్ చెప్తా మీకు ఉన్నది ఉన్నట్టుగా. వా, మర్చిపోయాను, కొంచెం సగ్గుబియ్యం కూడా ముందుగా నానబెట్టుకొని ఈ రైస్ ఉడికేటప్పుడే, అంటే స్టార్టింగ్లోనే వేసేసా.
అందువల్ల సేమియా, ఈ సాబు సాబుదానా రైసు ఏమా టేస్ట్గా ఉంది. కిస్మిస్, జీడిపప్పు, ఇది కిస్మిస్, జీడిపప్పు, ఇలాచీ స్మెల్. ఇలాచీ మాత్రం, యాలక్కాయ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. నెయ్యి ఇవన్నీ ఉంటే దేవదేవుడికి శ్రీనివాసుడికి పాయసం ప్రసాదం ఎంతో ఎంతో ఇష్టం. నేను ఈరోజంటే కుదరదు కానీ వీలైనప్పుడు ఇక్కడ మా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా తీసుకెళ్తా. అప్పుడు కేజీ కేజీన్నర వండుతా, అందరికి ఒక స్పూన్ వస్తుంది అన్నమాట. రైస్ కూరలతో పాటు పక్కనే పెడతాం, ఒక స్పూన్ వేసుకుంటారు. అదండి శనివారం సరిపోదా స్వీట్. సరిపోదు, ఎంతైనా సరిపోదు, ఇది అంత టేస్ట్ఫుల్గా ఉంటుంది. ఓకే, మీరు ఇలా చేసుకొని ఆ దేవుడికి ప్రసాదం పెట్టండి అని ఆశిస్తున్నా.